Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you Shanti Babu.
Sandy, happy birthday Sandy.
అమ్మ తాకుతున్నాడు.
నువ్వు కూపుతున్నా. Happy birthday Sandy.
Happy birthday to you నాన్న.
Sandy, happy birthday.
అమ్మో సరిగిపు.
And
ఇదిగో సండి, ఇదిగో
and
ఇదే ఇదే.
Happy birthday to you.
Happy
Happy birthday to you.
బదులు నేనే కట్ చేశాను నాన్న, బుజ్జి నాన్న, శాండి బంగారు. Happy birthday to you. Wow, అమ్మ నాన్న తిను. అమ్మ అమ్మ అమ్మ, డాడీని పెట్టమను. డాడీ డాడీ డాడీ
Sit.
పెట్టు. Happy birthday to
Birthday to you.
happy birthday to you Shandamma, happy birthday to you నాన్న.
One.
అబ్బో
Happy birthday, Sandy.
Happy birthday చెప్పు.
Happy birthday, Sandy.
అబ్బో
Happy birthday.
కూర్చో కూర్చో, సిట్టు నాన్న, SIT, good bye.
Sit, sit.
చెప్పు మీ ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్ ఈరోజు ష ఉండరా శాండీ బాబు పుట్టినరోజు, ప్లీజ్ అందరూ బ్లెస్ చేయండి. రెండు ఏళ్ళు పూర్తయిపోయి మూడవ సంవత్సరం అలా అడుగు పెట్టాడు శాండీ బాయ్. చూడండి కేక్ ఎలా ఉంది శాండీ బాయ్ది, బాగుంది కదా ఫ్రెండ్స్? చూడండి శాండీ బాబుది కేకు
నేను
కేకు శాండీ బాబు చాలా ఇష్టము. అవును శాండీ బాబు టెడ్డీ బేర్ ఇవ్వు, టెడ్డీ బేర్ పైన తీసురండి మాస్టర్. పడుకో పడుకో. శాండీకి టెడ్డీ బేర్ బుక్ చేశామండి, తీసుకొస్తున్నాడు డాడీ, తీసుకొస్తాడు రా ఇవ్వు. అమ్మ ఇచ్చాడు, అమ్మ ఇచ్చేసాడు, ఇచ్చేసాడు ఇచ్చేసాడు. నేను ఇస్తానా? షట్.
షిట్ రా, షిట్ షిట్ అమ్మా. అబ్బో భలే ఉంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, వినడు మాట, అస్సలు వినడు మాట శాండీ. షిట్ షిట్ రా.
అసలు మాట ఏం లేదు ఫ్రెండ్స్, శాండీ తోటి చాలా కష్టం అనిపించింది వీడియో. చాలా వరకు కట్ చేసేది ఉంది, కట్ చేద్దాం కట్ చేద్దాం అని నేను చూస్తే వీడియోనే లేకుండా పోయింది కట్ చేద్దాము అంటే. అందుకని ఉన్నది ఉన్నట్టుగా పెట్టాను, ఏమనుకోవద్దు, అడ్జస్ట్ అవ్వండి. ఆ టెడ్డీ బేర్ తీసుకొని ఇంక పత్తా లేదు, ఇంక నాకు సంబంధం లేదు మీతోటి అన్నట్టుగా వెళ్ళిపోయాడు. కేక్ కూడా పాపం తినలేదండి, కొంచెమే పెట్టాం, పెట్టకూడదు అని.
అరే డాడీ, నువ్వెందుకు తింటున్నావురా నా పుట్టినరోజు కేకు? ఏం పనిరా నీకు? నా కేక్ తింటావు? పెట్టు పెట్టు నాకు కొంచెం ఇంకా. వామ్మో, నువ్వు తింటున్నావా?
ఫ్రెండ్స్ ఒక చిన్న మాట, శాండీ పళ్ళు కుచ్చుకుంటాయేమో అది ఇది అని మీరు అనుకుంటారేమో, అంటే మీకు అంతగా తెలియదు కదా డాగ్స్ గురించి. అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదండి. ఎందుకంటే వాడికి ప్రతి ఇయర్ ర్యాబీస్ వ్యాధి వాటికి చాలా ఉంటాయండి ఇంజెక్షన్స్. మేము డైరీలో రాసుకొని మరీ జాగ్రత్తగా వేస్తా వేపిస్తాము. డీవార్మింగ్ రోజు రెగ్యులర్గా సిరప్స్ అన్నీ వేస్తూ ఉంటాం గుర్తుపెట్టుకొని. మీరు ఎక్కడా తప్పుగా అయితే అనుకోవద్దు, మాకు అలవాటే. ఏయో కో కోటికో ఏదో అంటారు కదా, ఒకటి అర ఏమన్నా డాగ్స్ కొరికి ఏదో చేసినవి అన్నీ అలా చేస్తాయి అని ఏమనుకోవద్దు దయచేసి. మా జాగ్రత్తలో మేము ఉంటాం ఫ్రెండ్స్. వాడు నువ్వు జాగ్రత్తగా చూసుకుంటాము, వాడి దగ్గర మేము కూడా జాగ్రత్తగానే ఉంటాము. ఓకే.
చెయ్యి కొరికినట్టుగా మీకు వీడియోలో కనిపించిన ఫ్రెండ్స్, వాడు ఘాటు పన్నివ్వడు. మేము వెంటనే చేయి కడుక్కుంటాము. మేము ఎప్పటికప్పుడు ఇంజక్షన్స్ జాగ్రత్తగానే చేపిస్తాము, అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏదో కొన్ని టైం బాగులేక కొన్ని కుక్కలు అలా జరిగితే అన్నీ అలాగే జరుగుతాయి అది ఇది అని చాలామంది మా మీద జాలి చూపిస్తున్నారు. దయచేసి ఆ జాలి మీ దగ్గరే ఉంచుకోండి. ఓకే మరి ఫ్రెండ్స్, చాలా చిన్నతనంగా చూడబాకండి, జాలిగా అంత అవసరం లేదు. ఓకే మరి thank you so much friends. చూసిన వాళ్ళు మంచిగా లైక్ ఇస్తున్నారు. ఈ వీడియోలో నేనేం తప్పుగా ఏమైతే అనలేదు, నా భావన చెప్తున్నా అంతే.